ఏ హాయ్ నమస్తే మామ, మనం వెళ్తున్నాం ఈరోజు swarnagiri అనమాట. swarnagiri భువనగిరి నుంచి లెఫ్ట్ కొట్టాలి. సో ఇంకా రోడ్డు సరిగా లేదు, ఇది swarnagiri రోడ్ అనమాట. సో ఇది swarnagiri మెయిన్ కమాన్ చూడండి, కనిపిస్తుంది swarnagiri శ్రీ Venkateswara దేవస్థానం అని కనబడుతుంది కదా అనమాట. సో మనకి చాలా విశాలమైన పార్కింగ్ ఉంటుంది, పరిశాన్ ఏం లేదు అందుకే. సో ఇక్కడ ఎక్కడి నుంచి అంటే యాదగిరి రోడ్ నుండి బస్సులు ఉంటాయి, ఉప్పల్ నుంచి కూడా బస్సులు ఉంటాయి. సో మనకి పార్కింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, కార్కి అయితే ఫిఫ్టీ రూపీస్, బైక్కి ఏమో తెలియదు, మనం బైక్ పార్కింగ్ చేయలేదు కాబట్టి.
వన్ థర్టీ వరకు టైం.
సో పైన ఉంటుంది, కింద ఉంటుంది. సో నేనైతే పైకి పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాను. సో లెఫ్ట్ రైట్లో మనకి కనబడుతుంది temple, చాలా beautiful గా కనబడుతుంది. సో రైట్ నుండి వెళ్తుంటే చూడండి Venkateswara నామాలు మస్తు కనబడుతున్నాం. ఏమైనా చేసిరా, బిజినెస్ అయిపోయింది మా మొత్తానికి దేవాలయాలు అంటే.
ఇక్కడ దిగుదామా సార్?
సో ఇక్కడ దేవుడు వెలిసింది లేదు, ఏం లేదు, మొత్తానికి అయితే విగ్రహం పెట్టారు. సో మొత్తానికి అయితే వెనక వెళ్ళాను అనమాట. చాలా beautiful గా ఉంది. సో కార్ పార్కింగ్ కూడా చాలా బాగుంది ఇక్కడ.
ఇక్కడ దిగుదామా సార్?
సో అక్కడ విగ్రహం దగ్గర చాలా మంది సెల్ఫీ తీసుకోవడానికి పెట్టారు.
ఏ జరగ.
సో ఇక్కడ చూడండి మస్తు మస్తుగా ఉంది కదా, మైసూర్ ప్యాలెస్ లా ఉంది. సో లారీ ఏదో లోడ్ తీసుకొచ్చారు. ఇక్కడ చాలా మంది నుంచొని ఫోటోలు సెల్ఫీలు దిగుతారు అనమాట. సో మనం అయితే పైకి వెళ్దామా. సో ఇక్కడ కనబడుతున్న లైన్ వచ్చేసి దర్శనానికి లైను. సో చాలా తక్కువ ఉన్నారు నేను వెళ్ళిన రోజు అయితే, కానీ నేను దర్శనానికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే వీడియోలు తీసుకుంటే అయిపోయినా నా పని. సో నా వెంబడి వచ్చిన వాళ్ళు వెళ్ళారు అనమాట. చాలా ఖాళీగా ఉంది. సో ఇది ఏందన్నమా తీరు అనమాట, ఇంకెప్పుడు గుంస్తారో తెలియదు అది. సో చాలామంది ఖాళీగానే ఉంది, దర్శనం ఫ్రీ అయిపోతుంది. మేబీ హాఫ్ అన్ అవర్లో అయిపోయింది అనుకుంటా. సో నేను నాతో పాటు వచ్చిన వాళ్ళు వెంబడి వచ్చేసారు. అలా వెళ్ళి ఇలా ఫొటోస్ వీడియో తీసుకునే వాళ్ళకి వెంబడి వచ్చేసారు వాళ్ళు. కానీ beautiful గా ఉంది మా మొత్తానికి లొకేషన్ అయితే. సో ఈ టికెట్ కౌంటర్లో మన అభిషేకం స్పెషల్ దర్శనం కోసం టికెట్లు ఇక్కడ ఇస్తారు మామ. జనాలు అయితే బీభత్సంగా ఉంటారు. ఇదే మెయిన్ temple అనమాట, గుడి ఆపోజిట్ అదే చూడండి దేవుడు అక్కడ. సో ఇక్కడ రైట్లో మన స్టెప్స్ అనమాట, అంటే కింద నుంచి నడుచుకుంటూ వస్తే ఇటు నుండి రావచ్చు. మనం ఆంజనేయ స్వామి దగ్గర నుంచి ఇక్కడ వచ్చి, సో ఈ దేవుని పేరు ఏమో తెలియదు నాకైతే. సో ఆంజనేయ విగ్రహం అయితే మస్తుగా ఉంది మామ, చూడండి మామా కిరాకు. సో మస్తుగా ఉంది, ఆంజనేయుడు పెద్ద విగ్రహం పెట్టారు. సో ఇక్కడ కనబడుతుంది కదా selfie video, aunty selfie video తీసుకుంటుంది, దేవునికి దండం పెడుతుంది. అబ్బా మస్తు క్రేజీ ఉంది ఆంటీ కదా, సూపర్ మామ. సో అక్కడ ఉంటే టాయిలెట్స్ కనబడుతున్నాయి, కింద కూడా టాయిలెట్స్ కూడా చాలా క్లీన్ నీట్గా ఉన్నాయి, చాలా బాగుంది. సో మొత్తానికైతే మన విష్ణుగృహం నీళ్ళలో ఉంటుంది కదా, సో అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. చాలామంది ఇది వీడియోస్ చూస్తే, ఈ విగ్రహం చూస్తే అర్థమైపోతుంది swarnagiri అని చాలామందికి, అట్లుంది మరి.
సో అటు నుండి కిందికి డౌన్ డౌన్లో ఉంటుంది అనమాట. నీళ్ళలో విష్ణు విగ్రహం చూడండి, మస్తుగా ఉంది కదా. సో జనాలు అయితే తక్కువ ఉన్నారు, ఎందుకంటే మేము మండే రోజు వెళ్ళామన్నమాట. సో చాలామంది తక్కువ ఉన్నారు ఆ రోజు. సో సెల్ఫీ మావ నామాలు పెట్టారు నాకైతే, పంతులు లేకుండా కదా, కొంచెం కలర్ తక్కువైంది మావ, ఏం చేస్తాం, కలర్ రావాలంటే ఏం చేయాలి మావ. సో ఇక్కడ చూడండి, నేను కింద నుండి స్టెప్స్ నుంచి నడుచుకుంటూ వచ్చేటప్పుడు ఇదే అనమాట ఈ దారి. సో ఇది కూడా అవే బాగుంటుంది అనమాట చూడడానికి, ఫొటోస్ గీటోస్ తీసుకోవడానికి. ఈ వే నుంచి కింద నుంచి వచ్చే వరకు బాగుంటుంది అనమాట. నేను పైకి నుంచి వచ్చాను అనమాట, పార్కింగ్ కార్ పైన పెట్టాను. కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ దీపాలు వెలిగించవచ్చు. ఇదంతా చుట్టుపక్కల అడవి అనమాట. యాక్చువల్గా ఇది అడవి, అడవిని ఇలా తయారు చేశారు temple గా. సో మనం పైనుంచి చూస్తే చూడు, ఆ వెంకట విష్ణు దేవుడు ఎలా మంచిగా వండుకున్నాడు, వస్తుంది ఆ లొకేషన్. డబ్బులు అయితే మామూలు లేవు మా, లోపల చిల్లరు మొత్తం ఎందుకుంటే ఒక క్వింటల్ రెండు క్వింటల్ అయ్యేలా ఉన్నాయి. దేవుడా పక్కలో చూసిన తీసుకుందామని చూసిన, అమ్మ ఎవడని కొడతానని భయం వేసింది కదా. సెల్ఫీ తీస్తున్నా చూడు మామ. మొత్తానికైతే జనాలు తక్కువనే ఉన్నారు. సండే సాటర్డే వెళ్ళకండి, బీభత్సంగా ఉంటుంది, జనాలు ఉక్కిరి బిక్కిరి ఆడతారనమాట. గో భువనగిరి గుట్ట అక్కడ కనిపిస్తుంది కదా, పక్కనే భువనగిరి గుట్ట. చాలా బాగుంది మామ, లొకేషన్ అయితే చాలా బాగుంది. వీకెండ్లో అయితే అస్సలు వెళ్ళకండి. ఇష్టు చూడు మంచిగా నిద్ర పోతున్నాడు. పైసలు అయితే మస్తున్నాయి దాంట్లో నీళ్ళు అయితే. చాలామంది టెంపుల్స్కి దర్శనం కోసం కంటే చూడడానికి, సో ఫోటోల కోసం సోకు కోసం వస్తారు కదా తప్ప ఏం లేదు. ఈ మధ్యలో దేవుళ్ళ దర్శనాలు ఎట్టయినా కానీ వ్యాపారమే ఎక్కువైపోయింది. గుళ్ళు కట్టడం, గుళ్ళో దేవుని పెట్టడం, ఇలా ఫోటోలు తీయడం. సో స్టార్టింగ్లో మనకి పాదాలు కనబడుతున్నాడు అనమాట. కారు నేను అటు నుండి వచ్చాను పైకి. సో నడుచుకుంటూ వస్తే ఇలా వస్తారనమాట బస్సు గిట్ల. మొత్తానికి అయితే swarnagiri ఇలా ఉంది మామ, చాలా బాగుంది, చాలా మంచిగా అనిపించింది. సో చాలామంది కపుల్సే ఉన్నారు, నేను ఒంటరిగా వచ్చాను, నాకు చాలా బాధ అనిపించింది. ఎనీవే ఎవరైనా కపుల్స్ కూడా రావచ్చు, మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఎంజాయ్ అంటే చూసి వెళ్ళొచ్చు, మళ్ళీ ఇంకేదో అనుకోకండి, డబల్ మీనింగ్ చేయకొట్టకండి. swarnagiri టూర్ అయితే మంచిగా వెళ్ళింది. సో వీకెండ్స్లో అయితే వెళ్ళకండి, సాటర్డే సండే అస్సలు వెళ్ళకండి. సో మండే నుండి ఫ్రైడే వరకు ఎప్పుడైనా వెళ్ళండి, ఫ్రీగా ఉంటుంది. ఓకే మావా, thank you మావా. Please subscribe to my channel మావా.